వెల్కమ్ టు ఏపీటిఎస్ ఈనాటి బులెటిన్ విశేషాలు తూరు జిల్లా వీకోట మండలంలో నాలుగో తేదీ ఎన్నికల ఓట్ల లెక్కింపులో భాగంగా ఎస్పి గారి ఆదేశాల మేరకు వికోట సిఐ లింగప్ప గారు మాట్లాడుతూ మండలంలో వన్ సెక్షన్ ఉంది కనుక ప్రజలందరూ దీన్ని గమనించాలని కోరారు ఇందులో భాగంగా పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు పుర ప్రజలకు విజ్ఞప్తి మరియు పోలీసు వారి హెచ్చరిక ల్గవ తేదీ మంగళవారం నాడు జరగబో అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ సందర్భముగా వీకోట పట్టణంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉన్నది కనుక వీకోట పట్టణంలో కానీ గ్రామాలలో కానీ లచ్చబండ వద్ద కానీ దేవాలయాల వద్ద కానీ గుంపులు గుంపులుగా ఉండరాదు ఓట్లు లెక్కింపు సమయంలో పార్టీ నాయకులు సమయ పాలన పాటించి గుంపులు గుంపులుగా రోడ్డుపైకి రాకుండా పోలీసులకు సహకరించాలి ఎన్నికలలో గెలుపొందిన పార్టీ నాయకులు ఇతర పార్టీ నాయకుల వారిని చులకనగా ఏలనగా మాట్లాడకూడదు అన్ని గ్రామాల కేంద్ర బలగాలతో పోలీసు కవాతు నిర్వహించామని అల్లర్లకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు అసలు అని అనధికార ఓట్ల ఫలితాలు అపోహాలు ప్రచారం చేసి అందరినీ తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తే సహించేది లేదు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల వరకు మరియు మాజీ ఎస్పీ గారి ఎలక్షన్ కౌతికకి సంబంధించిన సంబంధించి ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో రెండు ఆటోలు పెట్టి కోట మండలాన్ని మొత్తము పద్దెనిమిది పంచాయతీలలో కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది ఎవరు ఎక్కడ అరచుకోవడం కానీ ఎలా చేసుకోవడం కానీ అలాంటివి చేయకూడదు అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సిక్స్ అమల్లో ఉంది కాబట్టి కౌంటింగ్ అయిపోయింది వరకు ఎంతవరకు అయితే మనకి ఎలక్షన్ కూడా అమలు ఉంది అంతవరకు కూడా ఎవరు కూడా ఒకరినొకరు పోషించుకోవడం కానీ పుట్టుకోవడం కానీ గుంపులు గుంపులుగా ఉండి ప్రజలను రచ్చగొట్టే విధంగా మాట్లాడే విధంగా ఉండే వాళ్ళకి హెచ్చరికలు చేయడం జరుగుతుంది అదేవిధంగా ముంబే కేసులు ఈ రోజు నుంచి అమెండ్మెంట్ అయినటువంటి యాక్ట్లు సెక్షన్లు అమలులోకి వస్తున్నాయి వాటి గురించి కూడా వాహనదారులకి అవగాహన కల్పించే నిమిత్తము ఈరోజు రెండు ఆటోలని మండలంలో పంపించి అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది